బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, Allah యొక్క దయ వలన, కృప వలన మనమందరం కూడా ఇస్లాం ధర్మంలో మన యొక్క పవిత్రమైన జీవితాన్ని సాగిస్తున్నాము. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అనగా istigfaar. Istigfaar అనే పదం, istigfaar అనే విరుదు, istigfaar అనే కలిమాని మన యొక్క జీవితంలో మనం ఎక్కువగా చదువుతూ ఉంటాము. కానీ చాలామంది దీన్ని తప్పుగా చదువుతూ ఉంటారు. అదేవిధంగా తప్పుగా చదవటం వలన istigfaar యొక్క లాభాలు, ఫలితాలు, అద్భుతాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కోల్పోతూ ఉంటారు. ఏ పనైనా కానివ్వండి, సరైన విధానంలో చేస్తేనే దానికి ప్రతిఫలం లభిస్తుంది, లేదా దానికి ఎటువంటి లాభం కూడా లభించదు. అదేవిధంగా ఈరోజు istigfaar అనే పదం, istigfaar అనే kalima ఏదైతే ఉందో దీన్ని మనం ఏ విధంగా చదివితే, ఈ యొక్క విరుదు ఏ విధంగా చేస్తే దీనికి సరైన ప్రతిఫలం, లాభం లభిస్తుందో మనం తెలుసుకుందాము. నా ప్రేమ సోదర మహాశివులారా, ముందుగా istigfaar గురించి హదీసుల్లో ఉన్నాయి. ఈ యొక్క హదీసులలో ఒక ముఖ్యమైన hadees ఏమిటి అనగా, ఏ వ్యక్తి అయితే ఎక్కువగా istigfaar చేస్తూ ఉంటాడో అతనికి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా Allah యొక్క అనుగ్రహం వలన దూరం అయిపోతూ ఉంటాయి. అంటే అవన్నీ కూడా మనకి తెలియకుండానే విచిత్రంగా మనకి ఒక కష్టం ఉంది, లేదా మనకి ఏదైనా ఇబ్బంది ఉంది, డబ్బుల పరంగా కానివ్వండి, జాబ్ పరంగా కానివ్వండి, ఇంకా ఇంట్లో ఏదైనా సమస్య కానివ్వండి, ఇంకా ఏదైనా ఆహార పరంగా కానివ్వండి, ఏదైనా సరే ఇబ్బంది ఉంది, అది ఎలా తీరుతుంది అని చెప్పి మనం ఆలోచనలో ఉన్నప్పుడు istigfaar ఎవరైతే ఎక్కువగా చదువుతారో, istigfaar యొక్క కలిమాని ఎక్కువగా వాళ్ళ యొక్క జీవితంలో తెచ్చుకుంటారో, ఈ kalima యొక్క బరకత్ వలన ఆ సమస్య ఎలా దూరం అవుతుందో కూడా తెలియదు. ఇస్తిగ్ఫార్లో అన్ని బరకత్లు ఉన్నాయి. అదేవిధంగా మరొక hadees లో ఇలా ఉన్నది, ఏ వ్యక్తి అయితే ఉదయం మరియు సాయంత్రం istigfaar చదువుతూ ఉంటాడో ఆ వ్యక్తి ఇంట్లో ఎప్పుడు కూడా రహ్మత్ యొక్క దైవదూతలు ఉంటాయి. అదేవిధంగా అతనికి ఆహారం యొక్క కొదువు అస్సలు ఉండదు. అతను ఆలోచన కూడా చెయ్యలేడు, నాకు ఫలానా వైపు నుంచి ఫలానా వ్యక్తి నుండి ఆహారం దొరుకుతుంది అని చెప్పి. అంటే అతనికి ఆహార కొదువు అస్సలు కూడా తెలియదు istigfaar చదవడం వలన. ఇస్తిగ్ఫార్లో చాలా లాభాలు ఉన్నాయి. ఎవరైతే దీన్ని ఉపయోగించుకుంటారో అల్హమ్దులిల్లాహ్ వాళ్ళు చాలా మంచి లాభాలు పొందగలుగుతారు. నా ప్రేమైన సోదర మహాశివులారా, అదేవిధంగా మరొక హదీసులో ఇలా ఉన్నది, దైవప్రవక్త mohammad సల్లల్లాహు అలీహి వసల్లం గారు ప్రతిరోజు డెబ్బై సార్లు istigfaar చదివేవారు. istigfaar చదవడం వలన మన యొక్క పాపక్షమాపణ ఎక్కువగా జరుగుతుంది. మనకి తెలిసి తెలియక ఏదైతే చిన్నా చితగా తప్పులు చేస్తూ ఉంటామో అవన్నీ కూడా Allah తాలా క్షమిస్తారు. అదేవిధంగా istigfaar చేయడం వలన మనకి అన్ని విధాలుగా కూడా లాభం కలుగుతుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, దైవప్రవక్త mohammad సల్లల్లాహు అలీహి వసల్లం గారు పాపాల నుండి కడిగివేయబడ్డారు. అయినా కూడా ప్రవక్త గారు ప్రతిరోజు డెబ్బై సార్లు istigfaar చదువుతున్నారు. కానీ ఆయనతో మనం పోల్చుకుంటే మన యొక్క జీవితంలో ప్రతి క్షణం కూడా, ప్రతి నిమిషం కూడా ఏదో ఒక పాపంలో, ఏదో ఒక ఇబ్బందుల్లో మనం ఉంటున్నాము. ఉదయం నుండి సాయంత్రం వరకు మన యొక్క జీవితం పాపాలలో గడుస్తుంది. తెలిసి తెలియక చాలా పాపాలు చేస్తూ ఉంటాము. ఎవరైతే istigfaar ఎక్కువగా చదువుతూ ఉంటారో వాళ్ళ యొక్క జీవితంలో పాపాలు క్షమించబడుతూ ఉంటాయి. చిన్న చితగా చేసిన పాపాలు, పెద్ద పాపాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా Allah ముందుకు వెళ్ళి క్షమాపణ కోరుకుంటేనే Allah తాలా క్షమిస్తారు. అదేవిధంగా ఎవరైతే కలిమాయే sayyadul istigfar, sayyadul istigfar అనేది పెద్ద istigfaar ఇది. ఎవరైతే దీన్ని సాయంత్రం మరియు ఉదయం ఎవరైతే చదువుతారో, సాయంత్రం చదివితే ఉదయం వరకు ఆ వ్యక్తి చనిపోతే Allah తాలా ఆ వ్యక్తిని స్వర్గంలోకి ప్రవేశిస్తారు, అతని పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. అదేవిధంగా ఈ యొక్క సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ని ఉదయం చదివితే సాయంత్రం వరకు ఆ వ్యక్తి చనిపోతే అప్పుడు కూడా అతనికి పాపాలన్నీ కూడా క్షమించబడి అతన్ని Allah తాలా స్వర్గంలో పంపిస్తారు అని చెప్పి కూడా ఒక hadees ఉన్నది. ఈ సయ్యదుల్ istigfar అనేది ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, మీరు గమనించవచ్చు. అదేవిధంగా istigfaar చదవాల్సిన సరైన విధానం ఏమిటి అనగా, చాలామంది istigfaar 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 అని చదువుతూ ఉంటారు. ఇది సరైన విధానం కాదు. అదేవిధంగా కొంతమంది అస్తగఫార్ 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 అని చదువుతూ ఉంటారు. ఇది కూడా సరైన విధానం కాదు. కొంతమంది అస్తగఫిరుల్లాహ్ అస్తగఫిరుల్లాహ్ అని చదువుతూ ఉంటారు. ఇది కూడా పూర్తి సరైన విధానం కాదు. సరైన విధానం ఏమిటి అనగా, ఇప్పుడు నేను మీకు మూడు ఇస్తిగ్ఫార్లు చదివి వినిపిస్తాను. దాని ప్రకారంగా మీరు కూడా చదవండి. ఇన్షాల్లా దీని యొక్క లాభాలు మీకు తప్పకుండా లభిస్తాయి. వీటిలో మొదటిది ఏమిటి అనగా, అస్తగఫిరుల్లాహ్ అల్లదీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలైహి. ఇది ఒకటో istigfaar. రెండో istigfaar ఏమిటి అనగా, అస్తగఫిరుల్లాహ రబ్బీ మిన్ కుల్లి దంబిన్ వ అతూబు ఇలైహి. ఇది రెండో istigfaar. అదేవిధంగా నేను మీకు పెద్ద istigfaar చెప్పాను. ఈ యొక్క ఇస్తిగ్ఫార్ని ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క istigfaar ఏమిటి అనగా, అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలక్తని వ అన అబ్దుక వ అన అలా అహ్దిక వ వఅదిక మస్తతఅతు అఊజు బిక మిన్ షర్రి మా సనఅతు అబూఉ లక బినిఅమతిక అలయ్య వ అబూఉ బిదంబి ఫగ్ఫిర్ లీ ఇన్నహు లా యగ్ఫిరు జునూబ ఇల్లా అంత. ఇది పెద్ద sayyadul istigfar. ఈ యొక్క istigfaar చదివితే కూడా అల్హమ్దులిల్లాహ్ చాలా లాభాలు మనకి కలుగుతాయి. ప్రతి ఒక్కరూ చిన్ని చిన్ని ఇస్తిగ్ఫార్లు ఏదైతే ఉన్నాయో అవి చదవండి. మీకు అవి కనుక వచ్చి ఉంటే ఈ పెద్ద istigfaar కూడా తప్పకుండా నేర్చుకోండి. ఇన్షాల్లా చాలా లాభాలు మనకి లభిస్తాయి. ఈ యొక్క istigfaar వలన మనం చాలా అద్భుతాలు పొందవచ్చు, చాలా లాభాలు పొందవచ్చు, Allah యొక్క అనుగ్రహాలు పొందవచ్చు. మనకి తెలియని ఎన్నో పనులు istigfaar మనకి చేసి పెడుతుంది. అంటే మనం ఆలోచించని, అంటే ఫలానా వ్యక్తి నుండి ఫలానా వైపు నుండి మాకు సహాయం దొరుకుతుంది అని మనం ఆలోచన కూడా ఆలోచన చేయలేము. కానీ అలాంటి వారు కూడా మనకి సహాయం చేస్తారు ఈ istigfaar యొక్క బర్కత్ వలన. మీకు ఎలాంటి సమస్య అయినా కానివ్వండి, ఉద్యోగ సమస్య అయినా, వ్యాపారం సమస్య అయినా, ఇంట్లో సమస్యలు అయినా, ఎలాంటి సమస్య అయినా సరే ఇన్షాల్లా istigfaar చదివి మీరు dua చేయండి. ఇన్షాల్లా మీకు మంచి లాభం, మంచి ప్రతిఫలం లభిస్తుంది. Allah తాలా మనందరికీ ఇస్లాం ధర్మంలో సరైన మార్గంలో జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.